హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో సౌతాడ్క మహాగణపతి ఆలయం గురించి తెలియచేస్తున్నాము. దక్షిణభారతేదేశంలో ప్రసిద్ధమైన వినాయకుని ఆలయాలు అనేకమున్నాయి. కర్ణాటక రాష్ట్రంలో అటువంటి సిద్దిక్షేత్రాల్లో దక్షిణ కన్నడజిల్లాలో సౌతాడ్క ఒక పుణ్యక్షేత్రం. బెల్తంగడి తాలూకా కొక్కడ నుండి మూడు కిలోమీటర్ల దూరంలో గర్భగుడి ఆలయనిర్మాణం జరుగని పచ్చదనంతో ఉండు సాధారణ ఆలయాలకు భిన్నంగా బహిరంగ ప్రదేశంలో మహాగణపతి క్షేత్రం అనిపిలువబడు గణేశుని ఆలయం ఎల్లప్పుడూ తెరిచి ఉంటుంది. ధర్మస్థల క్షేత్రం నుండి కేవలం ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నను ఈ ఆలయం ఉనికి జిల్లాలో భక్తులకు తప్ప ఇతర ప్రాంతాల వారికి తెలియదు. జనవరి నెలలో మహాపూజ నిర్వహించు ఆలయంలో ఉచిత ఆన్నదానం వసతి ఉంది. అర్చనలో గణేశునికి తెలుపుకొన్న తమ కోరికలు తీరిన భక్తులు విగ్రహం ముందు కట్టిన ఇత్తడిగంటల వరుసలు ఉన్నాయి. నేత్రావతి నది ఒడ్డునున్న ఆలయ పరిసరాల్లో చాలా కోతులు కనపడతాయి. సౌతాడ్క ఆలయంలో గోశాల, దుకాణాలు, సేవా టిక్కెట్లు ప్రసాదం విక్రయానికి కార్యాలయం ఉచిత భోజనవసతికి సదుపాయం ఉన్నాయి. స్థలపురాణం ప్రకారం రాజకుటుంబం పూజించు వినాయక ఆలయాన్ని శత్రువులు ధ్వంసం చేశారు. పశువుల కాపరులు వినాయక విగ్రహాన్ని దోసకాయలు పండించే పొలంలో చెట్టుక్రింద స్థాపించారు. వారు ప్రతిరోజూ గణేశుడికి లేతదోసకాయ నైవేద్యంగా సమర్పించి ప్రార్థనలు భజనలు చేసేవారు. తుಳುభాషనందు సౌతే అనగా దోసకాయ, అడ్కా అనగా పొలం. స్థానిక పశువుల కాపరులు దోసకాయలు గణపతికి సమర్పించడం వల్ల ఈ ప్రదేశం సౌతడ్కా అని పిలువబడుతుంది. స్థానిక రైతులు ఆలయాన్ని నిర్మించాలని కోరుకున్నారు. గణేశుడు ఆలయ నిర్మాణం వల్ల ఆశీస్సుల కోసం సందర్శించే భక్తులకు పరిమితి విధిస్తుందని సౌతడ్కానందు ఆలయం నిర్మించవద్దని కొందరు రైతుల కలలో సూచించాడు. తన చుట్టూ ఆలయ నిర్మాణం చేయకుండా బహిరంగ ప్రదేశంలో ఉంచాలని గణేశుడు తెలియచేశాడు. ఆలయంలో స్వామికి చేయుసేవలందు కొబ్బరి బియ్యం, బెల్లం, నువ్వులు, కొబ్బరి, తేనె, అరటిపండు కలిపిన మిశ్రమంతో చేయు అవలక్కి పంచకజ్జయ సేవ ముఖ్యమైనది. మహాగణపతికి గర్భగుడి ఆలయ నిర్మాణం లేకుండా బహిరంగ ప్రదేశంలో మనోహరమైన పచ్చటి పొలాల మధ్య భక్తులు దర్శించడానికి ఇరవై నాలుగు గంటలూ తెరిచి ఉండడం ఆలయ ప్రత్యేకత. హిందూ వాస్తు సంప్రదాయం ప్రకారం తూర్పుముఖంగా గోపురం నిర్మించి విగ్రహాలను ప్రతిష్ఠించారు. ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాల నుండి సాయంత్రం ఏడు గంటల పదిహేను నిమిషాల వరకు దర్శన సమయాలు. మా యూట్యూబు ఛానెల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.